అది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం nasa సైంటిస్టులు ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్ లో వచ్చిన ఫలితాలను చూసి nasa సైంటిస్టులకి దిమ్మ తిరిగిపోయింది. అసలు ఆ సైంటిస్టులు ఏం కనిపెట్టారంటే, మన అట్మాస్ఫియర్ లో ఉన్న Hydrogen, హీలియం గ్యాసెస్ చాలా వేగంగా space లో కలిసిపోతున్నాయి. ముఖ్యంగా Hydrogen గ్యాస్ అయితే సెకండ్ కి ఐదు లీటర్లు space లో కలిసిపోతుంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మన భూమి మనకి తెలియకుండా space లోకి గాలిని వదిలేస్తుంది.
డా
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఓన్లీ Hydrogen అండ్ హీలియం గ్యాస్లు మాత్రమే space లోకి వెళ్తున్నాయి. మిగతా హెవీగా ఉండే gases like oxygen, carbon dioxide భూమి లోపలే ఉంటున్నాయి. మీరు ఇప్పుడు అడగచ్చు, మనకి అవసరం లేని Hydrogen, హీలియం గ్యాస్లు వెళ్తే మనకి నష్టం ఏమైనా ఉంటుందా అని. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే space లోకి వెళ్లే most of the hydrogen water molecule నుంచి విడదీసిన హైడ్రోజన్స్.
అంటే
Hydrogen లేకపోతే వాటర్ తయారవ్వదు. అండ్ ఇలా గ్యాస్ లీక్ అవుతున్నప్పుడు అట్మాస్ఫియర్ అనేది చాలా థిన్ గా అవుతుంది. ఇది ఇలాగే కొనసాగితే మన భూమి పైన వాటర్ లెవెల్స్ తగ్గిపోతాయి మరియు అట్మాస్ఫియర్ థిన్ అవడం వల్ల సూర్యుడి దగ్గర నుంచి వచ్చే భయంకరమైన వేవ్స్ మన మీద పడే ఛాన్స్ ఉంటది.
తే
కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ Hydrogen space లో కలిసిపోయినా గానీ మన ఎకోసిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. రాత్రి చాలా చల్లగా ఉంటుంది మరియు పగలు చాలా వేడిగా ఉంటుంది. తాగడానికి నీళ్లు కరువైపోతాయి, పంటలు నాశనం అయితే చివరికి మనిషి ఊపిరి కూడా పీల్చుకోలేడు. అండ్ చివరికి మన భూమి కూడా రెండవ మార్స్ లాగా అయిపోతుంది. ఏ జీవరాశులు దీని నుంచి తప్పించుకోలేవు. ఎందుకంటే ఒకప్పుడు మార్స్ మీద కూడా ఇలానే అయిందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. సరే, ఇదంతా అవ్వడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి చూద్దాం. సెకండ్ కి ఐదు లీటర్ల Hydrogen మన భూమి కోల్పోతుంది. అంటే మన భూమిలో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ Hydrogen మొత్తం అయిపోవాలంటే కనీసం వన్ బిలియన్ ఇయర్స్ పడుతుంది. వన్ బిలియన్ ఇయర్స్ తర్వాత సన్ యొక్క వేడి కూడా పది శాతం పెరుగుతుంది.
ఉంది
దీనివల్ల మరింత వేగంగా Hydrogen లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆ వేడికి ఆక్సిజన్ మాలిక్యూల్స్ కూడా మన భూమి నుంచి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెమ్మదిగా ఆక్సిజన్ కరువైపోతుంది. పీల్చడానికి గాలి లేక సూర్యుడి యొక్క డేంజర్ రేస్ ఒంటి మీద పడుతూ ప్రతి జీవరాశి నరకం అనుభవిస్తూ చనిపోతుంది. అండ్ నీళ్లు లేకపోవడం వల్ల మన భూమి కూడా మార్స్ రంగులో మారిపోతుంది. ఇప్పుడున్న టెక్నాలజీతో మనం ఈ ప్రాసెస్ ని ఆపడం చాలా కష్టం, అసలు ఇంపాసిబుల్ అనే చెప్పాలి. కానీ మానవ జీవనాన్ని కొనసాగించడానికి మరొక మంచి ఉపాయం ఉంది. వన్ బిలియన్ ఇయర్స్ లోపు మనం ఒక మంచి ప్లానెట్ ని సెలెక్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోవాలి. కానీ అలా వెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే మన భూమిపైన ఉన్న పాపులేషన్ గమనిస్తే అన్ని రాకెట్లు చేయడం ఇంపాసిబుల్. అండ్ ఆ రాకెట్లు కూడా లైట్ స్పీడ్ ని దాటుకొని వేగంగా వెళ్ళిపోవాలి. అంత వేగమైన రాకెట్ ఇప్పటి వరకు ఎవరు ఇన్వెంట్ చేయలేదు.
పోవాలి
కానీ ఫ్యూచర్ లో కొత్త టెక్నాలజీ వచ్చే ఛాన్స్ ఉంది కదా. లేదంటే మన భూమి పైన కానీ మళ్ళీ మార్స్ పైన కానీ సపరేట్ క్యాప్సూల్స్ తయారు చేసి అందులో యూవీ రేస్ రాకుండా తాగడానికి నీళ్లు, తినడానికి ఆహారం ఉండేటట్టు ఆ క్యాప్సూల్ ని నిర్మించుకోవాలి.
టు.
ఏదైతే ఇప్పుడు ఎలాన్ మస్క్ మార్స్ మీద చేద్దాం అనుకుంటుండో అదే. మన ఛానల్లో ఎలాన్ మస్క్ చేస్తున్న స్పేస్ మిషన్ గురించి ఒక వీడియో చేశా. ఆ వీడియో డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి, లేదా ఛానల్లో క్లిక్ చేసినా మీకు కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన భూమిని కాపాడుకోవడానికి మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అండ్ ఇలాంటి మరింత space కంటెంట్ మన ఛానల్లో ఉంటుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks.